నమస్తే అండి, నేను రజా. బేసిక్గా మనలో చాలామంది యాప్స్కి రేటింగ్స్ ఇస్తూ ఉంటారన్నమాట. అది ప్లే స్టోర్లో కావచ్చు, వివిధ ప్లాట్ఫామ్స్లో కావచ్చు, యాప్స్కి రేటింగ్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. ఏమంటే యాప్స్కి రేటింగ్స్ ఇవ్వడం కారణంగా లక్షల్లో డబ్బులు కొట్టేశారు స్కామర్స్. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక నేటి డిజిటల్ యుగంలో cyber crimes అనేది రోజు రోజుకు పెరిగిపోతుందని చెప్పొచ్చు. టెక్నాలజీ పెరిగిపోతున్న నేపథ్యంలో cyber crimes సంఖ్య కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. స్మార్ట్ ఫోన్స్, స్మార్ట్ గ్యాజెట్స్ వాడే యూజర్స్ను ఆసరాగా తీసుకొని నేరగాళ్ళు అయితే రెచ్చిపోతున్నారు. ఇటీవల దేశవ్యాప్తంగా ఎన్నో క్రైమ్స్ అయితే బయటపడుతుండగా తాజాగా మరో స్కామ్ బయటకు వచ్చింది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి ఈ వీడియో. ఇందులో బాధితుడు ఓ పథకానికి రేటింగ్ ఇవ్వడంతో లక్షల్లో పోగొట్టుకున్నాడు. ప్రస్తుతం ఈ విషయం వైరల్గా మారింది. ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఫోన్లోనే అన్నీ జరుగుతున్నాయి. యూపీఐ ట్రాన్సాక్షన్స్ దగ్గర నుంచి, నెట్ బ్యాంకింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం దీని ద్వారానే చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి అనుమానాస్పద లింక్స్ వచ్చినప్పుడు మీరు ఓపెన్ చేయకూడదు. అది టెలిగ్రామ్స్ ద్వారా కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, లేదా మెసేజెస్ ద్వారా కూడా మనకి కొన్ని మాల్వేర్తో కూడినటువంటి లింక్స్ వస్తూ ఉంటే వాటిని ఓపెన్ చేస్తే మీరు నష్టపోతారు. తెలియని నెంబర్స్ నుంచి వచ్చేటటువంటి కాల్స్ కూడా లిఫ్ట్ చేయొద్దు. మరి ముఖ్యంగా ఫారెన్ కంట్రీస్ నుంచి వచ్చేటటువంటి, మనదైతే కనుక +91 అనే కోడ్ నుంచి వస్తాయి. కానీ ఇతర దేశాలకు సంబంధించి +1 కావచ్చు, +301 కావచ్చు, +22, 25 ఇలా ఏ రకరకాల నెంబర్లు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కాల్స్ని అయితే మీరు లిఫ్ట్ చేయకూడదు. తెలియని నెంబర్స్ నుంచి వచ్చే కాల్స్ లిఫ్ట్ చేయొద్దు. తెలియని నెంబర్స్ నుంచి వచ్చినటువంటి మెసేజెస్ ఏవైతే ఉంటాయో వాటిలో లింక్స్ పంపిస్తుంటారు, వాటిని ఓపెన్ చేయొద్దు. ఇలా ఎన్నో జాగ్రత్తలు సైబర్ పోలీసులు చెబుతున్నప్పటికీ కూడా చాలా చోట్ల మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక అంచనా ప్రకారం కొన్ని కోట్ల రూపాయలు నష్టపోతున్నారన్నమాట ప్రతి సంవత్సరం కూడా. తాజాగా ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి టెలిగ్రామ్లో వచ్చినటువంటి ఒక సందేశంకు, ఒక మెసేజ్కు దానికి రేటింగ్ ఏది ఇచ్చాడంట, అది ఓపెన్ చేసి స్కామ్లో ఇరుక్కుపోయాడు. సో కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా చేస్తున్నటువంటి ప్రవీణ్ కుమార్కు సందీప్ అరోరా అనే వ్యక్తి నుంచి టెలిగ్రామ్లో ఒక లింక్ అయితే వచ్చిందంట. ఈ సందేశం ప్రకారం 5 స్టార్ రేటింగ్ ఇవ్వాల్సిందిగా కోరాడు. ప్రవీణ్ అలాగే రేటింగ్స్ ఇచ్చి మోసపోయాడు. ఓ యాప్కు రేటింగ్ ఇవ్వాల్సిందిగా తనని కోరడం ఆసక్తిగా అనిపించడంతో ఆ టాస్క్ను స్వీకరించే పనిలో పడ్డాడంట సగరు టెక్కీ. ప్రవీణ్ కుమార్కు టెలిగ్రామ్లో లింక్ వచ్చింది. దాంట్లో 3999 ప్రారంభ చెల్లింపుతో మీకు నచ్చిన వస్తువు కొనుగోలు చేయొచ్చని చెప్పేసి ఆ వ్యక్తికి తెలియజేశారు. తక్కువ డబ్బుతోనే ఎక్కువ లాభాలు పొందొచ్చు అని చెప్పేసి మనోడు కొంచెం కక్కుర్తి పడ్డాడు. ఇలా వేరు వేరు ప్రయోజనాలు నుంచి మరిన్ని లాభాలు పొందే అవకాశం ఉందని చెబుతూ అతని నుంచి 3 దఫాలుగా 16,000 రూపాయల వరకు కొట్టేశారు. ఆపై మరింత నమ్మిస్తూ 1,49,000 రూపాయలు, 1,50,000 రూపాయల వరకు కొట్టేయడం జరిగింది. ఇంత డబ్బు కొట్టేశాక కూడా ఆ వ్యక్తి ప్రవీణ్ నుంచి దాదాపు 3 లక్షలు పంపించమని అడగడంతో ఎక్కడో అనుమానాస్పదంగా అనిపిస్తుందని ఆ వ్యక్తి గ్రహించాడు. వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఘటనపై పోలీసులు అయితే కేసు నమోదు చేశారు.
జస్ట్ లింక్ పంపించి దాంట్లో మీకు తక్కువకి వస్తాయి ఇవని చెప్పేసి, లూట్ డీల్స్ అని చెప్పేసి, ఆ డీల్స్ అని చెప్పేసి, ఈ డీల్స్ అని చెప్పేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్ కాకుండా రకరకాల ఈ కామర్స్ సైట్ల నుంచి లింక్స్ పంపిస్తుంటారు. మీరు అమెజాన్ అను ఫ్లిప్కార్ట్ని నమ్మొచ్చు, కానీ వేరే వెబ్సైట్లు ఉన్నాయన్నమాట చాలా. సో అలా కొన్ని డమ్మీ వెబ్సైట్స్ ఉంటాయి. దాంట్లో మీరు ఎప్పుడైతే కార్డ్ని పెడతారో, మీ కార్డు డీటెయిల్స్ దాంట్లో ఎంటర్ చేస్తారో, అప్పుడు దాంట్లో నుంచి మీ డీటెయిల్స్, మీ సమాచారం ఏదైతే ఉంటుందో, మీ ఫోన్ నెంబర్, మీ నెట్ బ్యాంకింగ్ డీటెయిల్స్, మీ కార్డ్ డీటెయిల్స్, సివివి నెంబర్స్ అవన్నీ కూడా మీరు సమాచారం ఇస్తారు కదా, వాళ్ళు చక్కగా లేపుతారనమాట. తక్కువకి వచ్చింది కదా ఐఫోన్, ఎంత 70,000 1,50,000 ఉండేది, మేము 30,000కే ఇస్తాం, లేదంటే 1,50,000 ఉండేది 70,000కే ఇస్తాం, లేదా 70,000 ఉండేది 20,000కే ఇస్తాం. ఇలాంటి ఆఫర్లు వచ్చినాయి అనుకోండి, సున్నితంగా చూసి నవ్వుకోవాలి, అంతే తప్ప కక్కుర్తిపడి కొనకూడదు. కొన్నాం అనుకోండి ఇలాంటివి అయితే అనమాట. మొత్తానికి ఈ ఘటనపై స్పందించినటువంటి పోలీసులు ఇప్పటివరకు అనుమానాస్పద లింకుకు ఓపెన్ చేయొద్దని చెప్పేసి ఎన్నోసార్లు హెచ్చరించామని, అయినప్పటికీ బాధితులు మోసపోతున్నారని మరోసారి తెలిపారు. ఏదైనా తెలియని నెంబర్ నుంచి లింకు వచ్చినప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చిందో మొదటిగా ధృవీకరించుకోమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తుంది. అంతేకాకుండా సంప్రదించినటువంటి వ్యక్తి ఎవరు, ఎటు నుంచి వచ్చారు అనే విషయాలు మీకు తెలిసి ఉండాలి. మీకు తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా అన్వాంటెడ్ లింక్స్ వస్తే కనుక వాటిని మీరు ఓపెన్ చేయకూడదు. అవసరమైతే టెక్నాలజీ తెలిసినటువంటి వ్యక్తుల్ని సంప్రదించి, లేదంటే మీకు అది కూడా అర్థం కాకపోతే లోకల్గా ఉండేటువంటి పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. ఇంకా మీకు లోకల్ పోలీస్ స్టేషన్ కూడా వద్దనుకుంటే కనుక మీ దగ్గరలో cyber crime సెల్ ఉంటే కనుక అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు దీన్ని క్లియర్గా చేయడం అయితే జరిగింది. కాబట్టి అనవసరంగా తక్కువ రేటుకి అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పేసి మనం కక్కుర్తిపడ్డాం అనుకోండి, మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న మొత్తాన్ని లాగేసుకుంటారనమాట, ఇలా జుర్రుకుంటారనమాట. తర్వాత మనం ఏం చేసేది లేదు, అవి రికవర్ కూడా కావు. ఎందుకంటే వాడు ఈ దేశం నుండి చేసినటువంటి స్కామ్ కాదు అది, అదేదో పక్క దేశం నుండి చేసేటటువంటి స్కామ్. పైగా వాళ్ళు ఉపయోగించేటటువంటి టూల్స్ కావచ్చు, వాటిని ట్రాక్ చేయడం చాలా కష్టం అవ్వదు. పోలీస్ డిపార్ట్మెంట్ మీద మనం బర్డెన్ తీసుకురావడమే తప్ప వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎక్కడ దాకెందుకు, రీసెంట్గా వజీరాక్స్ అని చెప్పేసి ఒక ఆన్లైన్ ఏదైతే క్రిప్టో కరెన్సీ ఇండియన్కి సంబంధించినటువంటి క్రిప్టో ఎక్స్చేంజ్ అనమాట, దాదాపు 2000 కోట్లు లేపేశారు. వాళ్ళే తట్టుకోలేకపోతున్నారు, ఇంకా సామాన్యులు ఎంత? ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక వజీరాక్స్ అనే ఒక వాళ్ళకి ఉండేటటువంటి లాక్స్ సిస్టమ్స్ ఎంత పెద్దగా ఉంటాయి అనుకున్నారు, దాన్నే బ్రేక్ చేయగలుగుతున్నారంటే వాళ్ళు దాన్నే క్రాక్ చేసేస్తున్నారంటే, సో సామాన్యుల ఇలాంటి చాలా ఈజీగా చేసేస్తారు. కాబట్టి మీ ఫోన్ నెంబర్ కూడా వీలైనంత వరకు ఎవరికి ఇవ్వకండి బయట వాళ్ళకి. అదేవిధంగా ఎప్పుడైతే మీ ఫోన్ నెంబర్ బయట సర్క్యులేట్ అవుతుంటుందో దాని ద్వారా వీళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే మెయిల్ ఐడి కూడా కొన్నిసార్లు వస్తాయి. కానీ మెయిల్కి ఉన్నటువంటి గొప్ప గిఫ్ట్ ఏంటంటే మెయిల్ ఐడిలో ఏదైనా స్పామ్ అనేది గమనిస్తే కనుక, క్రాలర్స్ రోబోట్స్ ఏవైతే ఉంటాయో గమనిస్తే కనుక వెంటనే దాన్ని తీసుకెళ్ళి స్పామ్ మెయిల్ లాగా చేసేస్తుంది అనమాట. సో కొంతమంది డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి మెయిల్స్ పంపిస్తూ ఉంటారు. మీ ఎవరిని మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ ఎప్పుడు చేయడం. మీకు ఏదైనా ఉంటే, మీరు ఏదైనా తప్పు చేస్తే లీగల్గా మీ ఇంటికి వచ్చి నోటీస్ ఇస్తారు. అవన్నీ కూడా గమనించండి, గుడ్డిగా మాత్రం చేయకండి. ఈ విధంగా 3 లక్షల రూపాయల వరకు పోగొట్టుకున్నాడు కుర్రోడు, అటు గమనించండి. దొరికావంటే వేసేసుకుంటారు, ఎవడు కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఈ మధ్యన కనిపించట్లేదు. మరీ ముఖ్యంగా cyber crimes ఎక్కువైపోయినాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మీ యూపీఐ ఐడీస్ వీటన్నిటి విషయంలో, బ్యాంక్ డీటెయిల్స్ అన్నిటి విషయంలో జాగ్రత్తగా అయితే ఉండండి.